మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఆమోతు రాంబాబు, ఆమోతు రాంబాబు, ఆమోతు రాంబాబు, అన్నాజీ రాంబాబు, దుర్మార్గుడు రాంబాబు. నాయకత్వం, నాయకత్వం.
నిన్న గుంటూరులో మన అధినేత, మన ముఖ్యమంత్రి గవర్నర్లు మన నారా చంద్రబాబు గారి మీద అసభ్య వ్యాఖ్యలు చేసి మన పార్టీని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన కుటుంబాన్ని కించపరుస్తున్నందుకు నిరసనగా మన నెల్లూరు నియోజకవర్గం పెదపాడు మండలం తరఫున ఈరోజు అంబటి రాంబాబు దిష్టిబొమ్మ తగలబెట్టి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ద్వారా రాష్ట్రానికి అందరికీ మనకి తెలియాలని, అలాగే మన చంద్రబాబు గారు పేరు మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద మన స్వామి చైర్మన్ గారు, మన సీనియర్ గారు, అభయానంద స్వామి గుడి చైర్మన్ గారు ఆయన క్షేమాన్ని కోరుతూ ఇవాళ పూజ కూడా చేయడం జరిగింది, ఆకు పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన కార్యకర్తలు అందరూ, నాయకులు అందరూ, కూటమి నాయకులు, జనసేన, బీజేపీ అందరూ పాల్గొని ఈ విజయవంతం చేసినందుకు వాళ్ళందరూ సభా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
నారా చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడిన మాటలకి ఈరోజు వాడు 11 మంది ఎమ్మెల్యేలు వాళ్ళకి ఇచ్చిన సిగ్గు శరవం లేకుండా రాష్ట్రంలోని ఇంకా వాళ్ళు తప్పుడు ప్రచారాలు, తప్పుడు వాగుడు, సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రజల గురించి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ కష్టపడుతూ విదేశాలు వెళ్ళి కంపెనీలు తీసుకొచ్చి ఎట్లాగ ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని ఆయన పెట్టుబడులు పెట్టి తీసుకొచ్చి చేస్తుంటే అది వారవలేక, సమాధానం చెప్పలేక వీళ్ళు సిగ్గువదిలేసి రోడ్ల మీద కుటుంబాన్ని, ఆయన కుటుంబాన్ని, లోకేష్ బాబు గారిని ఎద్దేవా చేసి మాట్లాడినా ఇక్కడ జనాలు ఎవరో వాళ్ళ మీద సానుభూతి చూపించి వాళ్ళకి ఏదో ఇచ్చేస్తారని అనుకుంటున్నారు. అది వాళ్ళ పగట కల, ఆ కల కింద వాళ్ళకి మిగిలిపోద్ది. ఇలాంటి అదవులు ఎన్ని మాట్లాడినా సరే జనాలు వీళ్ళు తరుము కొడతారు కానీ మళ్ళీ వీళ్ళు ఎవరు ఇచ్చేయరు. దాని సందర్భంగా ఈరోజు మా బెంగళూరు నియోజకవర్గం పెదపాడు మండలం అభయాంజనేయ స్వామి గుడి దగ్గర మా గుడి చైర్మన్ గారు శ్రీనివాస్ గారు, అట్లాగే జనసేన అధ్యక్షులు చంటి గారు, మా రాంప్రసాద్ గారు, మేమంతా కలిసి నారా చంద్రబాబు నాయుడు గారి తరఫు పూజలు చేయించి రాంబాబు దిష్టిబొమ్మను దహనం చేసి ఈ కార్యక్రమం పూర్తి చేశాం.
ప్రభుత్వం చేసిన 2019-24 మధ్యలో ప్రభుత్వం చేసిన వైఎస్ఆర్ ప్రభుత్వ పార్టీ వారు చేసిన అక్రమాలు ఆ రోజుల్లో ప్రతిదీ దోపిడీకి అనర్హత ఏదీ లేదన్నట్లుగా గుడి బడి అన్ని దేవాదాయంలోని ప్రసాదంలో కలిపే నెయ్యిని కల్తీ చేసి ఆ సబ్జెక్ట్ని డైవర్ట్ చేయడానికి చంద్రబాబు గారి మీద దారుణమైన వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబు అనేవాడిని అసలు మా ప్రజాస్వామ్యవాదులు వాడిని క్షమించకూడదు. వాడు దుర్మార్గుడు. అతనికి అసలు విలువ, మనుషులంటే విలువలు, ప్రజాస్వామ్య విలువలు, పద్ధతులు అవి ఏమీ తెలియదు. ముందు డైవర్ట్ చేసి ఈ సబ్జెక్ట్ డైవర్ట్ చేసి దీన్ని కుల రాజకీయాల కోసం, ఈ మత రాజకీయాలు, కుల రాజకీయం అనేది ఆ వైసీపీ పార్టీకి ఆ డిఎన్ఏ, వైసీపీ డిఎన్ఏ అనే కుల రాజకీయం. దీన్ని కూడా మళ్ళీ వాళ్ళ నుంచి పొద్దు నుంచి ఓ కులం మీద కులాల దాడి అన్నట్టుగా డైవర్ట్ చేయడానికి వాళ్ళు చేసిన పన్నాగం. ఆ జగన్ రెడ్డి పుట్టిందే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి. ఇదంతా ప్రజాస్వామ్యవాదులు ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకొని వాళ్ళు ఫాలో అయ్యే ఇంకా కొంతమంది దుర్మార్గులు ఉన్నారు. వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు కూడా దుర్మార్గులే. తెలిసి ఫాలో అయితే తెలవకుండా నమ్మేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళని అసలు ప్రజలే 2024లో దారుణమైన తీర్పిచ్చి వాళ్ళని 11 సీట్లకు పరిమితం చేసి ఇక మీరు ప్రజా జీవితాలకు పనికిరారని పక్కకు పెట్టినా కానీ ఇంకా వాళ్ళ ఉన్మాదంతో అక్రమ డబ్బు ఈ లిక్కర్లోను ఈ నెయ్యిలో చేసిన డబ్బుతో ఈ సోషల్ మీడియాలను మేనేజ్ చేసి వాళ్ళ ద్వారా ఇంకా ఇంకా ఏదో మళ్ళీ ఆఖరి ప్రయత్నంగా చివరి ప్రయత్నం ఇక ఇలా విషం చిమ్మి సమాజంలో ఏదైనా అవకాశం దొరుకుతేమో 2029లో చివరి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ఈ ప్రజలు గుడ్డిగా నమ్మే ప్రజలు కొంతమంది ఉన్నారు. వాళ్ళు తెలుసుకొని వాళ్ళని చెప్పుతో కొట్టి వాళ్ళని కనుమరుగు చేయవలసిందిగా ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
వైఎస్ఆర్ పార్టీ పుట్టిన కాడి నుంచి ఏదన్నా ఒక సబ్జెక్ట్ వస్తే ఘోరమైన సబ్జెక్ట్ని డైవర్ట్ చేయడానికి ఒకనాడు అనంతబాబుని చంపి, ఒకనాడు డాక్టర్ సుధాకర్ గారిని చంపి, ఇప్పుడు నెయ్య దేవుడ ప్రతి పవిత్రమైన వెంకటేశ్వర స్వామి గుడిలో 2,50,00,000 2,50 కోట్లు డబ్బు దొబ్బేసి ఆ గుడిని అపవిత్రం చేసేసి సారాబాట్లు పెట్టి నీ పెట్టి దాన్ని నాశనం చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టాడు. హిందుత్వాన్ని నాశనం చేసి ఎన్ని గుడులు పడేసినా ఎంత ఆగాన్ని చేసినా ఆయన హిందుత్వాన్ని నాశనం చేయడానికే ఆయన జన్మనిచ్చింది ఆ తల్లి. అంత దుర్మార్గుడు ఏ తల్లికి పుట్టకూడదు, అంత నీచుణ్ణి ఎవడో క్షమించకూడదు. అంబటి రాంబాబు ఏం మాట్లాడుతుంటే నిజంగా అసలు దేనిని జంతువుని పెట్టి వర్ణించినా అది కూడా తలదించుకుంటుంది. ఒక పందో గాడిదాన్ని వర్ణించినా తలదించుకునే అంత నీచమైన 15 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసి చంద్రబాబు గారు 4 ఏళ్ళు సీఎం చేసి ఈ చేసిన ఆయన ఖాళీ కోటికి పనికిరాడు వీడు. ఆయన అంటాడా? అంత కెపాసిటీ ఉందా మనిషిని అంటానికి? ఒక స్టేజ్ కావాలి. నా స్టేజీ జగన్మోహన్ రెడ్డి అనకూడదు, కాకపోతే చేసిన పనులను బట్టి అనాలి. ఆయన అంటానికి ఇది స్టేజీ సరిపోతా, ఇది స్టేజీ సరిపోతా, ఆయన ఖాళీ కోటికి చాలదు లుచ్చా.
ఇది ప్రజలందరూ గ్రహించి వాళ్ళు ఏదో ఒక నక్కాచి పెట్టుకున్నారు. ఈ తడవ ఏదో వస్తే తినేస్తాం రపరపలాడి, రపరప కాదు, చంద్రబాబు గారు మంచితనమే వాళ్ళు ప్రాణాలతో రోడ్ల మీద తిరుగుతున్నాడంటే అది ఆయన పెట్టిన భిక్ష. రోజు చంద్రబాబు నాయుడు గారి ఫోటో ప్రతి ఇంట్లో పెట్టుకోవాలి. వాళ్ళు వైఎస్ఆర్సీపీ ప్రతి ఇంట్లో పెట్టుకోవాలి. బతకనిస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు అంటే చంద్రబాబు గారి నాయుడు గారి మంచితనం, ఆయన మంచితనంతో వాళ్ళు ఇవాళ రోడ్డు మీద బతికి పట్టగలుగుతున్నాడంటే అది ఆయన మంచితనమే. దాన్ని ప్రజలందరూ గ్రహించాలి. దాంట్లోనే ఉన్నారు కొంతమంది, కానీ మరీ నీచులు ఉన్నారు. అది ఆడ కూతురు అంటే అసలు ఆడ కూతురు గురించి ఇరువు తెలియని లంచా కొడుకులు ఉన్నారు. మాట్లాడకూడదు ఇది.